జిల్లాలో ఆర్ఎన్బి రహదారుల పనులు త్వరితగిన పూర్తి చేసి ప్రయాణికుల ఇబ్బందులను తొలగించాలని జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ చెప్పారు. బుధవారం స్థానిక జిల్లా ప్రజా పరిషత్ చైర్పర్సన్ ఛాంబర్లో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ఒకటి నుండి ఏడు వరకు గల స్థాయి సంఘం సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ గోపిమూర్తి, ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాసరావు, ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య చంటి, ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు, నర్సాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్, జెడ్పీటీసీ సభ్యులు, వివిధ శాఖల అధికారులు సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలో నిర్వహిస్తున్న ఆర్ఎన్బి రహదారుల పనులు పురోగతి, ఆర్డబ్ల్యూఎస్ స్కీమ్ కింద అమలు చేస్తున్న మంచినీటి పథకాలు ఏర్పాటు, ఇరిగేషన్కు సంబంధించి కాల్వలకు నీటి విడుదల, తాత్కాలిక మరమ్మతులు, ఎంపీ ల్యాడ్స్ వినియోగం, విద్యుత్కు సంబంధించిన సోలార్ వినియోగం, జిల్లాలో ఏర్పాటు చేస్తున్న మోడల్ సోలార్ గ్రామాలు, రైతులకు ఉచిత కరెంట్, జిల్లాలో విద్యా ప్రమాణాలు మెరుగుకు సంబంధించి అంశాలు, మధ్యాహ్న భోజన పథకం తదితర శాఖల ప్రగతి తీరును సమావేశంలో చర్చించి తగు సూచనలు చేశారు. శాసన మండలి సభ్యులు గోపిమూర్తి మాట్లాడుతూ పాఠశాల విద్యా ప్రమాణ స్థాయి పెంచే దిశగా విద్యాశాఖ అధికారులు కృషి చేయాలన్నారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య చంటి మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ఫలాలు ప్రజలకు చేరువ చేయడంలో అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. నర్సాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ మాట్లాడుతూ సోలార్ విద్యుత్ ఏర్పాటుపై ప్రజలకు అవగాహన పెంచేలా విస్తృత ప్రచారం చేయాలని, తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ పూర్తయిన అభివృద్ధి పనులు ప్రారంభం, రాబోయే రోజుల్లో చేపడుతున్న అభివృద్ధి పనులకు ఈ నెలలోనే శంకుస్థాపన కార్యక్రమాలు చేసేలా అధికారులు చొరవ చూపాలని సూచించారు. సమావేశంలో జెడ్పీ సీఈఓ కె సుబ్బారావు, పలువురు జెడ్పీటీసీలు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఏలూరు జిల్లాకు సంబంధించి.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా పరిషత్లో స్టాండింగ్ కమిటీ సమావేశం ఇక్కడ జరపడం జరిగింది జరగడం జరిగింది. ఈ సభకి అందరూ కూడా ఎమ్మెల్యేలు, జడ్పీటీసీలు, జిల్లా అధికారులు అందరూ కూడా రావడం జరిగింది. అన్ని డిపార్ట్మెంట్ మీద కూడా మేము రివ్యూ జరిగాము చేశాము. మెయిన్గా రోడ్ల మీద జరిగింది. ఎందుకంటే మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సంక్రాంతి లోపే రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రతి రోడ్డు కూడా రోడ్లు పూర్తి చేయడం జరుగుతుంది. అంతేకాకుండా పథకాలు కూడా వాళ్ళు ఇచ్చే ఇస్తామన్న పథకాలు అన్నీ కూడా నెరవేర్చుకుంటూ రావడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ప్రతి పథకాలు కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చడం జరిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అందరు ఎమ్మెల్యేలు కూడా వచ్చి ఈ మీటింగ్లో హాజరవడం అనేది చాలా సంతోషంగా ఉంది. గతంలో ఎప్పుడు కూడా ఇంతమంది ఎమ్మెల్యేలు వచ్చి స్టాండింగ్ కంపెనీ మీటింగ్లో ఎప్పుడు కూడా హాజరు కాలేదు. ఇప్పుడు రావడం జరిగింది. ఈ మీటింగ్ సక్సెస్ అయ్యింది, చాలా సంతోషంగా ఉంది. మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.